వీక్షకులందరికీ నమస్కారం. జూన్ నెల ఒకటవ తారీఖున ప్రస్తుతం మీనరాశిలో సంచరిస్తూ ఉన్నటువంటి కుజగ్రహము మేషరాశి యందు ఒక నెలన్నర రోజుల పాటు, మాసం మాసార్ధత కుజ అన్నారు శాస్త్రమందు, అనగా జూన్ ఒకటవ తారీఖు లగాయతు జూలై పన్నెండవ తారీఖు వరకు కూడా మేషరాశి యందు తన యొక్క స్వక్షేత్రంలో కుజుడు సంచారాన్ని చేయబోతూ ఉన్నారు. ఇప్పుడు మీనరాశిలో రాహుతో కలిసి ఉన్నటువంటి కుజుడు మరి జూన్ ఒకటవ తారీఖున ఆయన స్వక్షేత్రంలోకి వెళ్ళినప్పుడు చాలా రకాలైనటువంటి విషయాలు ప్రభావితమవుతాయి. ప్రత్యేకించి రవికుజులిద్దరూ కూడా రాజకీయ సంబంధమైనటువంటి గ్రహాలు. మరి ఆ కుజుడు స్వక్షేత్రంలోకి వెళ్ళడం, ఆ కుజగ్రహం యొక్క మార్పు ద్వారా దేశ, రాష్ట్ర లేదా ప్రాంత భౌగోళిక పరిస్థితుల్లో వ్యత్యాసాలు, భూమికి సంబంధించినటువంటి విలువలు పెరుగుతూ ఉండడం, ముఖ్యంగా రియల్ ఎస్టేట్ వ్యాపారం చాలా అభివృద్ధిలో ఉండడం, అలాగే స్థిరమైనటువంటి ప్రభుత్వాలు ఏర్పడడానికి లేదా ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు అవకతవకలు తగ్గుముఖం పట్టడానికి, సుస్థిరమైనటువంటి స్థిర చరాస్తుల తాలూకు విక్రయాలు కొనుగోలులు పెరగడానికి, ఇలా చాలా రకాలైనటువంటి వాటి మీద కుజుడు తన యొక్క ప్రభావాన్ని చూపుతారు. తూర్పు భాగంలో భారతదేశంలో కుజగ్రహం తన యొక్క ఫలితాన్ని ప్రత్యేకంగా ఇస్తారు. అక్కడ భూమికి సంబంధించినటువంటి సమస్యలు ఏమైనా ఉంటే తొలగిపోవడాలు, సరిహద్దు వివాదాలు, అణ్వాయుధాలు, అస్త్రశస్త్రాలు, సైనికులు, ఇలా వీటికి సంబంధించినటువంటి, అలాగే ప్రభుత్వ పరంగా వచ్చేటువంటి ఏదైనా రక్షణ శాఖ యొక్క అవసరం అధికంగా ఏర్పడుతూ ఉండడం, గొడవలు, తగాదాలు, ఇటువంటివన్నిటికీ కూడా కుజుడు కారణమవుతారు. కాబట్టి జూన్ ఒకటిన మారేటువంటి కుజుడు ఇలా భౌగోళిక లేకపోతే ఈ పరిస్థితులపై ప్రభావాన్ని చూపించడమే కాక ద్వాదశ రాశుల వారికి కూడా కుజుడు తన యొక్క ప్రత్యేకమైనటువంటి ఫలితాలను ఇస్తారు. కుజుడు చాలా గొప్ప గ్రహం జ్యోతిష్శాస్త్ర ప్రకారంగా. ఆయన నవగ్రహాలలో సర్వసైన్యాధ్యక్షుడిగా ఉండేటువంటి స్థానం. ఆయన గనక అనుకూలత ఇవ్వగలిగితే దేన్నైనా సరే సాధించగలము అనేటువంటి ధైర్యము, సత్తువ ఆయన సహజంగా సహజ భావానికి అనగా తృతీయ భావానికి కారకత్వాన్ని వహిస్తూ కుజుడు కారకత్వాన్ని ఇచ్చేటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి అంశాలు ఉంటాయి. సత్వ, భూ, ప్రాకార, రోగ, వ్రణ, సాహస, శస్త్రాగ్ని, సందర్శనోత్పాటన భ్రాతృకారకుడు కుజుడు. ఏదైనా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉండి త్వరితగతిన బయటపడాలి అన్నా, లేదా శస్త్రచికిత్సలు అటువంటి వాటి నుండి బయటపడాలి అన్నా, లేదా అటువంటి పరిస్థితులు రాకుండా మిమ్మల్ని బయట వేయాలన్నా, ఇలా ఏదైనా సరే కుజుడు కారణమవుతారు. శరీరంలో సత్తువకి, అలాగే ఎముకల మధ్యలో ఉండేటువంటి స్థానానికి, రక్త కణాలు అధికంగా ఉండడానికి, అధిక రక్తపోటుకి, వీటన్నిటికీ కూడా కుజుడే కారకత్వాన్ని వహిస్తూ ఉంటారు. బట్ అటువంటి గ్రహం మారినప్పుడు దాదాపుగా ఒక నెల పన్నెండు రోజుల పాటు, జూన్ నెల ఒకటిన మారినటువంటి కుజుడు జూలై నెల పన్నెండవ తారీఖు వరకు మేషంలో సంచరిస్తూ ఉన్నప్పుడు ఏ రాశుల వారికి ఏ విధమైనటువంటి ఫలితాన్ని ఇస్తూ ఉన్నారు అనేటువంటి విషయాన్ని ద్వాదశ రాశుల వారికి మనం ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసు. ధనురాశి వారికి సంబంధించినటువంటి స్థితిగతులను చూసినప్పుడు ధనురాశి వారికి అర్ధాష్టమ కుజదోషం పోయింది. ఇది చాలా గొప్ప విషయంగా చెప్పచ్చు. అంటే ఏం గొప్ప విషయం అండి అంటే, చతుర్థ స్థానంలో కుజుడు చాలా గొప్పగా పీడిస్తారు, విశేషమైనటువంటి పీడ కలుగుతుంది. అంటే ఎలా అంటే భాగ్యహానిర్భయం క్రూరం బంధువైరం ధనక్షయం. క్రూరం అనేటువంటి పదాన్ని కేవలం కుజుడికి చతుర్థ స్థానంలోనే వాడారు. అంటే అంత భయంకరమైనటువంటి ఇబ్బందులను కలగజేస్తారు. ఇక్కడ శని బలం ఉన్నా, మొన్నటి వరకు గురుబలం ఉన్నా, మరి కుజుడు బాగా లేకపోవడం వల్ల ధనురాశి వారికి క్రూరమైనటువంటి ఇబ్బందులు వచ్చాయి అనేటువంటిది శాస్త్రంలో చెప్పున్న మాట. మరి ఇప్పుడు ఆ చతుర్థ కుజుడు పంచమ స్థానంలోకి వెళ్ళినప్పుడు అర్ధాష్టమ కుజ దోషం తొలగిపోతుంది. ఎప్పుడైతే కుజుడికి సంబంధించిన దోషం పోతుందో ఒక రకమైనటువంటి నిస్సత్తువు నుండి బయటకు వస్తారు. ఇందాక చెప్పుకున్నట్టు బంధువులతో కానీ లేదా ఆర్థిక ఇబ్బందుల వల్ల సతమతమవుతూ ఉన్నటువంటి రాశివారు ఆ ఇబ్బందుల నుండి, కుటుంబ సమస్యల నుండి, అనారోగ్య సమస్యల నుండి, సంతాన సమస్యల నుండి, లేదా భూ సంబంధమైనటువంటి సమస్యలు, ఇలా ఒకటి కాదు ఎన్ని చెప్పుకుంటే అన్ని రకాల సమస్యల నుండి కుజుడు బయటపడేయడానికి అవకాశం ఉంటుంది. భూ సంబంధమైనటువంటి క్రయ విక్రయాలకు సంబంధించినటువంటి విషయాలన్నీ ముందుకు తీసుకెళ్లేటువంటి గ్రహం కుజుడు. కాబట్టి అర్ధాష్టమ కుజదోషం ధనురాశి వారికి తొలగిపోయింది కాబట్టి ఇది ఒక మంచి విషయంగా చెప్పచ్చు.